నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, సాధారణంగా చేతి వేళ్ళను చూసి, చేతిని చూసి, హస్తరేఖలను చూసి జాతకం చెప్తుంటారు. మరి అలాగే కాళ్ళను కూడా చూసి కూడా జాతకం చెప్తుంటారు. మరి కాలి వేళ్ళను చూసి కూడా ఎవరికి ఎలా ఉంటుంది, కాలి రెండో వేలు పెద్దగా ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి తెలియచేయండి ఒకసారి.
సాముద్రిక లక్షణాలని కొన్ని ఒక శాస్త్రం ఉంది. ఏంటంటే అంగ సాముద్రికం అంటారు. హస్త సాముద్రికానికి ఎలా అయితే ప్రెడిక్షన్ చెప్తామో, అలాగే ఎరస్కోప్ వేసి జాతక చక్రం ప్రకారం ఎలా చెప్తామో, అలాగే మన సంహితలో మన కాలంలో ఉండేటువంటి గోచారాన్ని బట్టి దేశంలో ఏం అరిష్టాలు వస్తాయి, ఎప్పుడు వర్షాలు పడతాయి, ఎప్పుడు ఏ ధాన్యం రేటు పెరుగుతుంది ఎలా చెప్తారో నవనాయకులను బట్టి, రాజాది నవనాయకులను బట్టి. అలాగే సాముద్రిక లక్షణాలు ఏంటంటే కాలికి కనుక ఈ బొటన వేలు పక్కన ఉన్నటువంటి వేలు ఏదైతే ఉందో ఆ వేలు కొంచెం పొడుగ్గా ఉంటే అనేది, ఇది ఎక్కడొచ్చిందంటే ఏదో సినిమాలో ప్రత్యేకంగా ఏదో ఆ చెల్లిలో అక్కయ్యో ఉంటుంది, వాడిని పట్టుకుని వాయిస్ వాడు పోలీస్ ఆఫీసర్ ఏదో ఉంటారు చూసారా. అది అంటే ఇవన్నీ కొన్ని డ్రమాటిక్గా వాళ్ళు పిక్చరైజేషన్ చేసినప్పటికీ కూడా దీనికి సంబంధించిన ఎక్కడో శాస్త్రంలో ఎప్పుడో విని ఉంటాడు. విని ఉండటం వల్ల దాన్ని ఏంటంటే వాళ్ళు ఆ పిక్చరైజేషన్ దాన్ని సెటైర్గా చెప్పడం జరిగింది. కాదు ఏంటంటే ఈ కాలి వేళ్ళని పట్టి అనేటప్పుడు ఏంటంటే ప్రతిదానికి ఏంటంటే మనకి నర్వస్ సిస్టంలో కానీ బాడీలో కానీ ఒక్కొక్క ఇంద్రియానికి కీలక స్థానాలు కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఆ రెండో వేలికి మనం మెట్టెలు పెడుతుంటాం. మెట్టెలు పెట్టేది ఏంటికి అక్కడ కంట్రోలింగ్ పాయింట్ ఏదో ఉంది పూర్వం, అందుకని ఆ పూర్వం దాన్ని డిసైడ్ చేశారు. చేతికి గాజులు వేసుకుంటాం, ఇక్కడికి ఆకు పంచర్ చేస్తాం, ముక్కుకి ఆకు పంచర్ వేస్తాం, అలాగే ఆకు ప్రెషర్ అని చెప్పేసేసి మనకు చేస్తుంటాం మనం కొన్ని. ఇవి చేసేటప్పుడు ఏంటంటే అవి వంకీలు ఎందుకు పెడతాం అక్కడ, లేదా ముక్కు ఎందుకు కుట్టించుకుంటాము, చెవులు ఎందుకు కుట్టించుకుంటాము, గాజులకి ఎందుకు అక్కడ నర్వ్ సిస్టంలో డిఫరెంట్ ఏంటి, అట్లాగే కాలికి ఉన్నటువంటి మీరు ఎప్పుడు పెట్టినా సరే మెట్టెలు, మీరు ఎప్పుడైనా చూడండి మెట్టెలు పెళ్ళైన తర్వాత మెట్టెలు పెడతారు చూసారా, గర్భాశయానికి సంబంధించినటువంటి ఏదైతే సిస్టమ్ ఉందో దానికి సంబంధించినటువంటి మీకు ఆక్యుపెంచర్ ఆక్యుప్రెషర్లోకి వెళ్తే ఏ వేలు పట్టుకుంటే ఎక్కడ కాల్లో ఒత్తితే మీకు తలనొప్పి ఎక్కడ జరుగుతుంది, నడుములోని గైనకాలజికల్ ట్రబుల్స్ ఎక్కడ క్లియర్ అవుతాయి, లేదా బ్లడ్ సర్క్యులేషన్లో ఎక్కడ క్లియర్ అవుతాయి ఎలా చెప్తారో, ఈ కాలి రెండో వేలుకి ఏంటంటే మనం మెట్టెలు పెడుతూ ఉంటారు సహజంగా. మెట్టెలు పెట్టడానికి దాన్ని కంట్రోల్ చేయడానికి దానికి అర్థం ఏంటంటే దానికి సంబంధించిన దాంట్లో వాళ్ళ వ్యవహారిక లక్షణాలు కానీ స్త్రీ సంబంధంగా ఉండేటువంటి దోషాలు నివారణ చేయటం కోసం మెట్టెలు పెడతారు. అలాగే సాముద్రికంలో ఏంటంటే కాలు వేలు కొంచెం పొడుగ్గా ఉంటే ఏంటంటే వీళ్ళకి అటువంటి ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ, జనరల్గా ఆడపిల్లలకని చెప్తారు కానీ మగపిల్లలకైనా సరే ఎవరైనా సరే ఈ లక్షణాలు ఏంటంటే వాళ్ళకి సాముద్రిక లక్షణంలో ఆ వేలు గనక పొడుగ్గా ఉన్న వాళ్ళకి కొంచెం అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఉంటాయి. వాళ్ళు ఏంటంటే అవసరమైతే కొంచెం గట్టిగా నిలబడి పని చేయించుకోగలిగినటువంటి సామర్థ్యాలు, శక్తి సామర్థ్యాలు వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. ఈ ఉండటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు కొంచెం ఫెరోషియస్ అన్న కానీ ఒక యాక్టివ్గా ఉండి అందరికన్నా ఒక అడుగు ముందుకు వెళుతూ ఉంటారు. ఈ వెళ్ళటం వల్ల ఈ పూర్వం ఆడవాళ్ళకి చూసి అమ్మో ఆడపిల్లకి వేలు పొడుగ్గా ఉందిరా అమ్మాయిని చేసుకుంటున్నావా అని ఎందుకనేవాళ్ళంటే, అది ఛాందసం అనండి లేదా ఇంకేదైనా అనండి, కానీ పూర్వం ఏంటంటే పురుషాధిక్య ప్రపంచం అనేది ఉంది కొంతకాలం. అంటే ఏంటంటే కుటుంబంలో యజమానిగా భాతృత్వ అంటే మగవాళ్లే యజమానిగా ఉండాలి, స్త్రీ అనేది ఇంటి వరకు చూసుకుంటూ ప్రజల్లోకి వెళ్ళకుండా తన పిల్లల్ని సంరక్షించడం, వాళ్ళని చదివించడం, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో కావాల్సిన వస్తువులను చూసుకోవడం, వీటి వరకు అనేది పరిమితం చేశారు. అప్పుడున్నటువంటి సామాజిక లక్షణాల్లో ఆ స్త్రీకి ఉండాల్సిన సెక్యూరిటీ పద్ధతుల్లో బ్రాహ్మణ దాంట్లో వెళ్తే కొన్ని వాళ్ళకి 3 రోజులు మీద రావటం ఇవన్నీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. అలాగే వైశ్య వృత్తిలో కూడా మన మగవాడు వెళ్ళి ఇంటింటికి వెళ్ళి వస్తువులు అమ్మిన దానికిను ఆడవాళ్ళకి కొంత డెలికసీ అనేది ఉండేది. క్షాత్రంలో కూడా మిలిటరీలో కానీ పోలీసుల్లో కానీ మగవాడు ఫెరోషియస్గా ఎదుటి పార్టీకి దొరికిన, అపోనెంట్ పార్టీ సైనికులకి దొరికిన, లేకపోతే యుద్ధంలో కానీ వాళ్ళకి పట్టుబడినా కానీ ఉండే సఫర్ కొద్దిగా కంపారిటివ్లీ జంటికి తట్టుకోగలడు. ఆడవాళ్ళు క్షాత్రంలోకి వెళ్తే వాళ్ళకి కొన్ని ఇబ్బందికరమైనవి అవుతారు, స్త్రీలను ఎక్కువ బాగా ఏడిపిస్తారన్న ఉద్దేశంతో క్షాత్రంలో కానీ, ఈ వైశ్య అదే శూద్రవర్ణంలోకి వచ్చేసరికి అంటే ఈ పనివారుగా అంటే ఒకళ్ళ ఇంటికి సేవ చేయడానికి వెళ్ళేటప్పుడు కూడా మగవాడు వెళ్తే కొంతవరకు సేఫ్ గార్డ్గాను, స్త్రీని ఏంటంటే మొదటి నుంచి ఎందుకో ఒక గౌరవము ఆ రెస్పెక్ట్తో హైందవులను తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇంకోళ్ళకి ఇంటికి పనిచేసేటప్పుడు ఆడ మనిషిని పంపిస్తే ఎక్కడో ఇబ్బంది పడుతుంది అనేటువంటి నేచర్లో, అంటే రకరకాల దేశాల వాళ్ళు రకరకాల మతస్థులు మన దాన్ని ప్రతిసారి ఒక దండయాత్ర చేయటం, ప్రతి వాళ్ళు మన ఆక్యుపై చేయటం, ప్రతి వాళ్ళు వాళ్ళ దండయాత్రలు దాంట్లో వాళ్ళ కింగ్స్గా వాళ్ళు చలామణి కావటం నిన్న మొన్నటి బ్రిటిష్ కాలం వరకు కూడా చాలా జరిగినాయి. ఈ జరిగినప్పుడు ఏంటంటే స్త్రీకి రక్షణ అనేది గృహంలో భర్త సమక్షంలోనే ఉంటుంది. బయట పనులకి ఆడవాళ్ళని పంపించి వాళ్ళని ఇబ్బందికి ఎక్కడో గురవుతారనేటువంటి ఉన్న ఆ సమాజంలో అంటే కొంత రక్షణ తక్కువ అవుతుంది. నాలుగు వర్ణాల్లో కూడా, బ్రాహ్మణ వైశ్య శూద్రుల వర్ణాల్లో నాలుగు వర్ణాల్లో కూడా, క్షత్రియ వర్ణాల్లో కూడా బయటికి వాళ్ళ వర్ణంలో ఉండేటువంటి డ్యూటీకి ఆడవాళ్ళని పంపిస్తే కొంత వాళ్ళు ట్రబుల్ ఫేస్ చేస్తారు అని వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వటం కోసం భాతృస్వామ్యం అంటే ఏంటంటే బయట వాళ్ళతో ఏదైనా మాట్లాడాలన్నా, ఏదైనా ఆర్గ్యూ చేయాలన్నా, ఏదైనా తగాదా వచ్చినా, మంచి వచ్చినా చెడు వచ్చినా తీర్మానాలు చేయాలన్నా మగవాళ్లే ఫేస్ చేయాలి తప్పితే ఆడవాళ్ళని దానిలోకి లాగకూడదు. పంచాయతీకి ఆడవాళ్ళని లాగడం అంటే చాలా అవమానంగా, ఆడదాన్ని స్త్రీని ఎంత గౌరవించాలి, నువ్వు గౌరవంగా ఉండాలని రోడ్డు మీద పంచాయతీలో ఉంచో పెడతామని అలా ఉండేది మన సామాజిక కట్టుబాట్లు. ఉండి ఏంటంటే వీళ్ళకి అలా పెట్టారు. ఈ పెట్టినప్పుడు ఏంటంటే ఈ రెండో వేలు పొడుగ్గా ఉండే వాళ్ళకి సహజంగా ఉండే లక్షణం ఏంటంటే కొంత యాక్టివ్గా ఉంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ చేయగలిగిన వాళ్ళు. అంటే భర్త వెళ్ళితే వచ్చేటువంటి తీర్పు కంటే కూడా ఈ అమ్మాయి చక్కగా అంతకన్నా ఎక్కువగా ట్యాకిల్ చేయగలదు. ఈ చేయగలగటం అనే దాన్ని కూడా వక్రీకరించేసేసి, అన్న అమ్మ భర్తని చేతిలో పెట్టేసేసుకుంది, అమ్మో భర్తని కొంగును మూడేసేసుకుంది, అసలు భర్తని మాట్లాడనీయటం లేదు. ఇప్పుడు భర్త ఎవరు భార్య ఎవరు ఇద్దరు ఈక్వలే కదా. ఎవరికి స్కిల్ ఉంటే వాళ్ళు అది చేసుకోవాలి. ఇప్పుడు మన ఇంట్లో అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఉన్నప్పుడు వాళ్ళకి ఎవరికైతే ఈ సాముద్రిక లక్షణం ఉంటుందో వాళ్ళకి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళని మనం ఎంగేజ్ చేసి, ఇప్పుడు మా కూతురో మా కొడుకో ఉన్నారనుకోండి, ఎవరికైతే ఈ సాముద్రిక లక్షణాలు ఉంటాయో వాళ్ళకి కొంచెం ఆ ట్యాకిల్ చేసే కెపాసిటీ ఎక్కువ ఉండటం వల్ల కూతురైనా సరే అమ్మాయి వీళ్ళేదో వచ్చారు కాస్త అదేదో వచ్చారు వాళ్ళతో మాట్లాడేది పని వాళ్ళు వచ్చారు నా దగ్గర ఉండి పని చేయించి పెట్టు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను చిటితల్లి అని చెప్తే చేయగల కెపాసిటీ దానికి ఉంటుంది. లేకపోతే ఆ అబ్బాయికి ఆ లక్షణాలు ఉంటే ఆ అబ్బాయికి ఉంటుంది. అలా ఎవరిలో అయితే అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ ఉన్నాయో వాటిని అడ్మినిస్ట్రేషన్ అప్పచెపితే, అంటే మనం జీతం తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టేస్తే, అది భార్య అయినా కూతురైనా కొడుకైనా సరే, ఈ స్కిల్స్ ఎవరికి ఉంటాయో వాళ్ళ చేతిలో ఇది యాజమాన్యం పెట్టేస్తే వాళ్ళు చక్కగా నడిపించగలరు ఇంటిని. మనమే నడిపించాలి, అక్కడ వరహీనం అయిపోతుంది, లేకపోతే తండ్రి డల్ అయిపోతున్నాడా, లేకపోతే భర్త డల్ అయిపోతున్నాడా అని కాదు అక్కడ పరిస్థితి. ఎవరు కొడుకు హైలైట్ కావచ్చు, కూతురు హైలైట్ కావచ్చు, భార్య హైలైట్ కావచ్చు, నష్టం ఏముంది? ఎవరైనా నీ కుటుంబం కోసమే కదా వాడు పోరాడేది అనే కాన్సెప్ట్లోకి వెళ్ళి సాముద్రిక లక్షణాన్ని అది వ్యతిరేకంగా అందరూ సినిమాలో సెటైర్గా చెబుతున్నప్పటికీ కూడా ఆ పొడుగు వేలు ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ కానీ, 10 మందిలో పనిని చక్కబెట్ట నేర్పరితనం కానీ, తన కంట్రోల్లోకి నలుగురిని తెచ్చుకోగలిగేటువంటి ధీరోదత్తం కానీ వాళ్ళకి ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళని వదిలేసి మనం ధైర్యంగా కూర్చోవచ్చు గట్టిగా మాట్లాడితే. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు నేటి సమాజంలో కనుక మామూలుగా ఇవన్నీ చక్కగా ఆడవాళ్ళని మగవాళ్ళని బయటికి పంపిస్తున్నాం కదా, ఆ ధైర్యంగా వదిలి తను ట్యాకిల్ చేయగలదు.
మన పూర్వం మనం లేకపోతే ఏదో అయిపోతుంది అమ్మాయికి, మగవాడు రక్షణ లేకపోతే అనుకుంటే కాకుండా ఎక్కడికి వెళ్ళినా ఆ సిచ్యువేషన్ ఎలా డీల్ చేయాలో తెలుసుకుని దాన్ని ట్యాకిల్ చేసే కెపాసిటీ లక్షణం వాళ్ళకు ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మనకి జ్యోతిష్ శాస్త్రాన్ని దానికి మనకి అనుకూలంగా పని జరిగేట్టుగా వీళ్ళు పని చేయగలరు కాబట్టి పని చేసేట్టుగా చూసుకోవాలి తప్పితే ఆడవాళ్ళకి అలా ఉంది అమ్మ మా అబ్బాయికి ఇచ్చేస్తే మా వాడిని డామినేట్ చేసేస్తుందని కాదు. ఆ కుటుంబాన్ని ఆవిడ గట్టిగా నిలబడి పోరాడగలుగుతుంది, అది మంచిదే కనుక మనకి శుభలక్షణమే కదా తెచ్చుకుంటే, మన ఇంటికి తెచ్చుకునేటువంటి అమ్మాయిని అని చెప్పేసి చక్కగా తెచ్చుకోవాలి. ఈ ఉండే లక్షణం అయితే అంగసాముద్రికం ప్రకారం అది కరెక్టే, కానీ దాన్ని పాజిటివ్ వేలో థింక్ చేయటం అంటే మన మైండ్లో ఉన్న పొల్యూషన్ ముందు బయటికి పోతే చక్కగా అట్లాంటి కోడలు వస్తే అంతకన్నా బంగారం ఏముంది అనేటువంటి పాజిటివ్ నేచర్ పెంచుకుంటే వాడికి ఇంటికి వాడికి చక్కగా అడ్మినిస్ట్రేట్ అవుతుంది అమ్మాయి అని తెచ్చుకోగలిగితే అంతకన్నా సంతోషకరమైనది ఏమీ లేదు. మానసికంగా మార్పు రావాలి మనుషుల్లో. అప్పుడు ఈ ప్రతి సాముద్రిక లక్షణంలో కూడా దాన్ని పాజిటివ్గా ఉపయోగించుకోవడం మనకి అలవాటు అవుతుంది.
అలాగే గురుగారు, ఆడపిల్లలకి కాలి బొటన వేలు పక్కన ఉన్నటువంటి రెండో వేలు పెద్దగా ఉన్నట్టయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, అలాగే వీరికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేసి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
చాలా సంతోషం.